ఫార్మసీ దగ్గరికి వెళ్ళి డాక్టర్ని అడగకుండా ఓన్గా సెల్ఫ్గా కొన్ని ట్యాబ్లెట్స్ మింగుతూ ఉంటుంటారు. సో అలాంటి వాళ్ళకి ఎలాంటి సజెషన్ ఇస్తారు మీరు?
ఒక్కొక్కసారి మనకి అందరికీ నొప్పులు ఉంటాయి. ఒక్కోసారి టెంపరీగా పెయిన్ కిల్లర్ తీసుకుంటే that's okay. కానీ పెయిన్కి చాలా కారణాలు ఉన్నాయి. ఎవరికైనా డైలీ నొప్పులు ఉంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్వెస్టిగేట్ చేయాలి, మీరు డాక్టర్కి కన్సల్ట్ చేయాలి. సెల్ఫ్ మెడికేషన్ తీసుకుంటే that can be very dangerous. మీకు నొప్పి ఎందుకు వస్తుంది? ఒక్కొక్కసారి చాలా ట్యాబ్లెట్ వాడితే, పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ వాడితే కడుపులో బ్లీడింగ్ రావచ్చు, గ్యాస్ట్రిక్ బ్లీడింగ్ జరగచ్చు, అల్సర్ జరగచ్చు. ఎక్కువ ఈ ట్యాబ్లెట్ తీసుకుంటే కిడ్నీ ఫెయిల్ అవ్వచ్చు. అందుకే పెయిన్ కిల్లర్స్ మేము రికమెండ్ చేస్తున్నాం. Don't indiscriminately use pain killer. ఒక్కొక్కసారి కిడ్నీ బాధ ఉంటే కూడా యూరిక్ యాసిడ్ పెరిగితే నొప్పులు ఉంటాయి. అందుకే we should not self medicate blindly. మీకు నొప్పులు ఉంటే, మీకు మోకాళ్ళ స్టిఫ్నెస్ ఉంటే, మోకాలు పట్టేస్తున్నాయి, మీకు కొద్దిగా బాధలు ఉంటే, మీరు కుంటూ కుంటూ నడుస్తున్నారంటే please seek the doctor's help, consult చేయండి.